Welcome to Fast Wheels Telugu. మనం ఈ రోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ మనకు మాదాపూర్లోని ఐకార్స్లో కొన్ని లేటెస్ట్ వెహికల్స్ వచ్చాయని చెప్పారు. సో ఏమేమి వెహికల్స్ వచ్చాయో తెలుసుకుందాం. షోరూంలో ఎందుకు ఇన్ని వీడియోస్ చేస్తున్నామంటే ఇక్కడ ఎందుకంటే రెగ్యులర్గా కార్స్ వస్తూనే ఉంటాయి ఎవ్రీ వీక్, అందువల్ల ఎక్కువ వీడియోస్ చేస్తుంటాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మనం చాలా కార్స్ని కవర్ చేయబోతున్నాం.
నమస్తే అండి, నా పేరు సురేష్, ఇది iCars, 100 feet road, Madhapur. Previous videos కూడా చూసుంటారు. జస్ట్ ఈ వీడియో ఈరోజు చేయడానికి కారణం ఏంటంటే లెస్ డ్రివెన్ వెహికల్స్, తక్కువ జరిగిన వెహికల్స్, ప్లస్ రీసెంట్గా మన దగ్గరకు వచ్చిన వెహికల్స్. ఎప్పుడు మన దగ్గర వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, డెలివరీస్ మంచిగా అవుతూ ఉంటాయండి. అలాగే ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కొత్త వెహికల్స్, లెస్ డ్రివెన్ వెహికల్స్ చాలా ఉన్నాయి. అన్ని షోరూమ్ ట్రాక్ వెహికల్స్, చాలా వెహికల్స్ వచ్చినాయి మనకు రీసెంట్గా. ఈ వెహికల్స్ అన్ని మీకు ఈ వీడియోలో అప్డేట్ చేయడం జరుగుతుంది సార్. లేదు నాకు 5 lakhs లోపలే కావాలి, టియాగో వెహికల్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ ఇది కూడా ఎగ్జాక్ట్ టాప్ ఎండ్ వర్షన్ అండి, 2019 మోడల్. కలర్ కూడా చూడండి సార్, బ్రౌన్ కలర్లో ఎంత నీట్గా ఉందో, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇది కూడా టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది సార్ మీకు, XZ variant. ఇది 100% చాలా జెన్యున్గా ఉంది సార్. ఇది సింగిల్ ఓనర్ వెహికల్. ఇది 5 lakhs budget వరకు వస్తుంది సార్. ఇది ఆయన ఎక్స్పెక్టేషన్ 550 అలా ఉంది, కానీ 5 lakhs budget వరకు మనం ట్రై చేయొచ్చు. బీజ్ కలర్లో సీటింగ్ ఉంది చూసారా, అవుట్ కలర్ బ్రౌన్ ఉన్నప్పుడు లోపల లైట్ కలర్ సీటింగ్ ఉంటే ఆ వెహికల్ లుక్ కూడా అంత మంచిగా ఉంటుంది. సో నీట్గా beige and brown colour seating ఇచ్చాడు చూడండి సార్. ఇది కూడా టాప్ ఎండ్ వర్షన్ అండి మీకు. ఇది XZ top end version కాబట్టి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్ దీనికి. 565 నెగోషియబుల్ ఉంది సార్. 5 lakhs లో బడ్జెట్లో కూడా ట్రై చేయొచ్చు సార్ మనం. ఇది 2019 మోడల్ సార్.
2019 మోడల్ కదా?
చాలా మంది అడుగుతూ ఉంటారు Venue vehicle with sun roof, latest vehicle కావాలి, తక్కువ డ్రివెన్ వెహికల్ కావాలి అనుకున్న వాళ్ళకి వైట్ కలర్లో Venue టర్బో అని పెట్రోల్ వర్షన్ వస్తుంది. Only 49,000 driven, 2019 model sir. ఇది 49,000 తిరిగింది with turbo engine, turbo engine top end వర్షన్లో వస్తుంది. విత్ సన్ రూఫ్ అన్నీ కూడా ఉంటాయి సార్ వెహికల్లో. ఇది interior ABS, air bags, pure leather seat covers అన్నీ ఉంటాయి. ప్లస్ టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి అలాయ్ వీల్స్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి.
మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
ఇది యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 10,40,000 ఉంది సార్. అండర్ 10 lakhs బడ్జెట్లో కూడా మనం ట్రై చేయొచ్చు సార్ వెహికల్ ఒకసారి.
10 lakh బడ్జెట్లో వస్తుంది.
10 lakhs బడ్జెట్లో వస్తుంది సార్.
మోడల్ ఏమన్నా?
2019 మోడల్ అండి.
2019. మనకు న్యూ కార్ ఎంత కాస్ట్ అది?
1675 ఉంది సార్ ఆన్ రోడ్ ఇది ప్రజెంట్ అయితే. మనకి అది కూడా రీసెంట్గానే ఇది 19లో తీసుకున్నాడు, తక్కువ డ్రివెన్ వెహికల్ అనమాట. ఇది వచ్చేసి టాటా టియాగో అండి. ఇప్పుడు లేటెస్ట్లో చిన్న వెహికల్, బిల్డ్ క్వాలిటీలో కూడా టాటా మంచిగా ఉంది. ప్లస్ ఈ టియాగో కూడా మంచి ఫాస్ట్ మూవింగ్ వెహికల్ మోడల్ ఇది. ఇది 2020 మోడల్, 21లో రిజిస్ట్రేషన్ అయింది. లెస్ డ్రివెన్ అంటే ఓన్లీ 13,000 డ్రివెన్ అండి, 13,000 తిరిగాడు అంతే. Single owner, complete showroom track ఉంది. అంత తక్కువ తిరగడానికి కారణం కూడా ఏంటంటే ఇది సెకండ్ వెహికల్గా యూస్ చేసేవాడు, ఓన్లీ సిటీ డ్రైవింగ్ చిన్న వెహికల్గా యూస్ చేసేవాడు వెహికల్ ఇది. ఈ టియాగోలో కూడా ఇది టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది సార్, XZ plus అంటారు అనమాట. టాప్ ఎండ్ దీనికి ఏంటంటే complete alloy wheels, ABS, air bags ఉంటుంది. లోపల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా కొత్తగా ఎంచుకోవడం చేసేది చూసారా. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా అన్నీ ఉంటాయి. Auto climate control, AC, adjustable still steering, plus steering mounted audio controls, fully loaded, company fitted leather seatings అన్నీ ఉన్నాయి చూడండి.
ఏముంటాయి సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయి?
ABS, air bags ఉంటాయి, యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అంటే బ్రేకింగ్ సిస్టమ్ మంచిగా ఉంటుందండి.
ఎన్ని ఉంటాయి ఇందులో ఎయిర్ బ్యాగ్స్?
డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
ప్లస్ బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. Actual market value top end version ఇది. మార్కెట్ వాల్యూలో అయితే 6 lakhs budget వరకు ట్రై చేయొచ్చు. ఇది 6 నుంచి 650 బడ్జెట్లో ఉంటుంది. ఓన్లీ 13,000 డ్రివెన్ ఇది.
సో మ్యాక్స్
Plus 21 model new car almost top end version అయితే పెట్రోల్ వర్షన్ ఇప్పుడు 950 అలా ఉందండి.
950 ఉందా?
9,50,000 అలా ఉంది. లెస్ డ్రివెన్ కదా, అసలు యూస్ చేసిందే లేదండి. ఈవెన్ కొత్త వెహికల్ ఎలా ఉందో అలా ఉంది వెహికల్. అది Omni, Maruti Omni 8 seater van అనమాట. యాక్చువల్ చాలా మంది అడుగుతుంటారు, ప్లస్ జనరల్ స్టోర్స్ ఉన్నాయి, లేదా నాకు బట్టల షాప్ ఉంది, కిరాణా స్టోర్ ఉంది, లగేజ్ ఎక్కువ ఉండాలి, ప్లస్ ఫ్యామిలీ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఇద్దరికి రెండు వైపులా పనికొస్తుంది. కమర్షియల్ అండ్ ఫ్యామిలీకి కూడా 10 మెంబర్స్ వరకు ట్రావెల్ చేయొచ్చు వెహికల్ ఇది. బడ్జెట్ కూడా తక్కువలో వచ్చేస్తుంది మనకి ఇది వెహికల్. ఇది స్కూల్ పిల్లలకు కూడా ఎక్కువ మంది వాడతారు సార్ ఈ వెహికల్ని. ఇది 2018 మోడల్, ఓన్లీ 44,000 డ్రివెన్, 44,000 తిరిగింది.
ఓకే.
సిల్వర్ కలర్లో ఉంది చూడండి, 18 మోడల్ అండి ఇది. సార్ ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ ఆపోజిట్ ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ మామూలు స్కూల్ పిల్లలకి యూస్ చేసినా కూడా 5 5 10 మెంబర్స్ స్కూల్ పిల్లలు పడతారు ఇక్కడ. Plus front driver and co driver seating కూడా ఉంటుంది అనమాట. అది బండి కూడా చాలా బాగుంటుంది సార్. అందులో లేటెస్ట్ మోడల్ కాబట్టి మనకు ఇక 5-6 ఇయర్స్ ఏం మనకేం ఖర్చు లేకుండా వాడచ్చు.
సో పైన ఏమైనా లగేజ్ చేసుకోవచ్చు సార్?
లగేజ్ క్యారియర్ కూడా పైన, లగేజ్ క్యారియర్ కూడా ఆల్రెడీ ఫిట్టెడ్ ఉంది. లగేజ్ ఏదైనా వేసుకోవడానికి కూడా వేసుకున్నా కూడా ఈ వెహికల్కి మంచిగానే ఉంటుంది. ఇవన్నీ కాకుండా వెనక మళ్ళీ డిక్కీ స్పేస్ కూడా కొంచెం ఉంటుంది, దాంట్లో కూడా వేసుకోవచ్చు మన luggage.
ఎంత ప్రైస్ వస్తుందా maximum price?
Sir customer expectation 350 అలా ఉంది సార్. 330 ఆ బడ్జెట్లో ఇస్తారు సార్. 3,30,000, 3 lakhs plus బడ్జెట్లో వచ్చేస్తుంది. 18 మోడల్, దీనికి బ్యాంక్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. 2 lakhs plus bank finance కూడా వస్తుంది సార్ మనకు కావాలంటే.
అవును.
ఇది హుండా ఇయాన్ వెహికల్ అంటారు. ఇది మనకి ఏంటంటే ఒక చిన్న వెహికల్, చిన్న ఫ్యామిలీ, చిన్న వెహికల్ ఉండాలి, ప్లస్ లాంగ్ డ్రివెన్ ఎక్కువ రోజులు కూడా ఉండాలి, మనకు ఇయర్ మోడల్ కూడా మంచిగా ఉండాలి అనుకున్న వాళ్ళు కొంచెం బడ్జెట్ 3 lakhs budget వరకు పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి వెహికల్ చూడొచ్చు సార్. ఇది జస్ట్ నో మన దగ్గరికి రీచ్ అయింది. 4646 కంప్లీట్ ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంది. ఇప్పుడు చిన్న వెహికల్ అయినా కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకోవడం జరిగింది. ప్లస్ ఏంటంటే 31,000 డ్రివెన్ సార్. ఇంత తక్కువ ఎలా తిరిగారంటే వాళ్ళకి 2-3 వెహికల్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఓన్లీ సిటీ తిరగడానికి సెకండ్ వెహికల్గా పర్చేజ్ చేస్తారు. అలాంటి వెహికల్ ఏంటంటే చాలా తక్కువ తిరుగుతాయి. ప్లస్ చిన్న స్క్రాచ్ కూడా లేకుండా ఎంత నీట్గా ఉందో చూడండి వెహికల్ అయితే చూడండి సార్. అది సార్ అస్సలు ఏం అసలు పెద్ద యూస్ చేసినట్టే లేదు చూడండి.
ఇంటీరియర్ ఏముంటుందన్న?
కావాలంటే వెహికల్ ఓల్డ్ మోడల్ అయినా కానివ్వండి, తిరిగింది లెస్ డ్రివెన్ కాబట్టి, సింగిల్ డ్రివెన్ వెహికల్ ఉంది కాబట్టి ఇంటీరియర్ కూడా చూడండి, సీటింగ్ కూడా అంత డౌన్ కూడా అవ్వకుండా అంత నీట్గా ఉంది చూడండి సార్. 5 మెంబర్స్ ప్రశాంతంగా వెళ్ళొచ్చు వెహికల్ ఇది. డ్యూయల్ టోన్ కలర్ ఉంటుంది ఇంటీరియర్ కూడా. సో ఎక్స్టీరియర్ చూసారట్లయితే చిన్న స్క్రాచ్ కూడా లేదండి. జస్ట్ నో వచ్చింది వెహికల్ మన దగ్గరికి. చూడండి ఎంత నీట్గా ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి మంచిగా ఉండాలి, ఇంకా ఎంత లాంగ్ డ్రైవ్ అయినా ఇబ్బంది పెట్టకుండా పెట్రోల్ వెహికల్ కావాలి, ప్లస్ బిల్డ్ క్వాలిటీ కూడా కొంచెం బాగుండాలనుకుంటే హుండై వెహికల్ ఇయ్యానండి. అట్లయితే ఇంజన్ అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఈ వెహికల్కి ఎంత నీట్ కండిషన్లో, ఎంత లెస్ డ్రివెన్, ఎలా వాడాడు, ఎంత నీట్గా అనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి సార్, మేజర్ మనం చెక్ చేసే విషయాలంటే ఈ అప్రాన్ అవి చెక్ చేస్తాం. ఈ అప్రాన్ ఏమైనా తగిలిన వెహికల్ తీసుకోం, పిల్లర్ ఏదైనా డ్యామేజ్ అయినా తీసుకోం. ఇవన్నీ మా టెక్నీషియన్ తీసి చూసాకే వస్తుంది. బట్ ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఇంజన్ కూడా చూడండి ఎంత నీట్ కండిషన్లో ఉంది.
మోడల్ 2014?
2013 మోడల్, 14 రిజిస్ట్రేషన్ అండి. దీనికి బ్యాంక్ ఫైనాన్స్ కూడా అవైలబిలిటీ వస్తుంది, ప్రైవేట్ ఫైనాన్స్ అని వస్తుంది. యాక్చువల్లీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 3,35,000 ఉందండి. ఇది 13 మోడల్, 14 రిజిస్ట్రేషన్. మనకు 3 lakhs లోపల బడ్జెట్లో కూడా ఒకసారి ట్రై చేయొచ్చు సార్ వెహికల్ ఇది. 2 lakhs 250 వరకు కూడా ఫైనాన్స్ వస్తుంది ఇది, మన సిబిల్ స్కోర్ అంతా బాగుంటే.
ఓకే.
2 lakhs నుంచి 250 వరకు లోన్ వస్తుంది సార్. గ్రాండ్ i10 Nios అంటారు ఇది. నియోస్లో స్పోర్ట్స్ వర్షన్, స్పోర్ట్స్ వర్షన్లో డీజిల్ వేరియంట్. డీజిల్ వర్షన్ ఇప్పుడు రావట్లేదు 22 నుంచి, ఇప్పుడు 21 మోడల్ ఇది. డీజిల్ వేరియంట్ ఉంది, స్పోర్ట్స్ వేరియంట్ ఉంది, ప్లస్ లెస్ డ్రివెన్, ఓన్లీ 45,000 తిరిగింది. డీజిల్ వెహికల్ ఎక్కువ లాంగ్ డ్రైవ్ ఎక్కువ తిరిగే వాళ్ళు వాడతారని ఉంటుంది కదా, అలా కాకుండా 45,000 తిరిగారండి ఇది. వాళ్ళు ఆటోమేటిక్ వెహికల్ ఏదో పర్చేజ్ చేయడం కోసం మన దగ్గర ఈ వెహికల్ సేల్కి పెట్టడం జరిగింది సార్. స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, బ్లూ కలర్లో ఉంది, నియోస్ చాలా మంచిగా ఉంది చూడండి sir vehicle. Diesel version 8 lakhs negotiable price ఉంది సార్.
నెగోషియబుల్ అంటే మ్యాక్సిమం ఎంత రూపాయలు రావచ్చు?
సేమ్ 750 to 8 lakhs మధ్యలో బడ్జెట్లో ఉంటుంది సార్. గ్రాండ్ నియోస్ అండి, డీజిల్ వేరియంట్ అండి ఇది.
ఓకే
యాక్చువల్ పెట్రోల్ అయితే తక్కువ బడ్జెట్ ఉంటుంది. ఇప్పుడు షోరూంలో 9 lakhs budget ఉంది కదా, ఇదేంటి 8 lakhs చెప్తున్నాను అనుకోవచ్చు, కానీ బట్ డీజిల్ వెహికల్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబిలిటీ లేదు. ఉన్న డీజిల్ వెహికల్ మార్కెట్ కూడా మంచి డిమాండ్ వాల్యూ ఉంది సార్.
ఓకే
ఇది వోక్స్ వ్యాగన్ పోలో అండి, డీజిల్ వర్షన్, అందులో కూడా హైలైన్ అంటే టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది. బిల్డ్ క్వాలిటీలో బాగుంటాయి జర్మన్ కార్స్ అన్నీ కూడా, సేఫ్టీ పరంగా కానీ ఇది. ప్లస్ ఇది ఏంటంటే 2016 model, 17 registration, diesel top end version, manual version అండి. సో బ్రౌన్ కలర్లో ఉంది వెహికల్ కూడా చూడండి సార్ ఎంత నైస్గా ఉందో. కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ వస్తుంది హైలైన్ అంటే మీకు.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది ఇంకా?
సార్ యాక్చువల్లీ 59,000 డ్రివెన్ అండి ఇది. డీజిల్ వేరియంట్ అయినా కూడా తక్కువ డ్రివెన్ ఉంది. 650 ఆ బడ్జెట్లో ఉంది సార్. 6,50,000 కోడింగ్లో ఉంది ఇది. 6 lakhs ఆ బడ్జెట్ వరకు మనం ట్రై చేయొచ్చు సార్ ఇది.
ఓకే,
సార్ ఇది టొయోటా ఇథియోస్ అండి, డీజిల్ వేరియంట్. యాక్చువల్లీ ఈ వేరియంట్ కోసం చాలా మంది తిరుగుతూ ఉంటారు అన్నమాట, డిస్ట్రిక్ట్ నుంచి వస్తుంటారు sir. Etios vehicle, Dzire vehicles అంటే కొంచెం స్పేషియస్ బాగుంటుంది, డిక్కీ స్పేస్ బాగుంటుంది, మైలేజ్ కూడా బాగా వస్తుంది, ఇంజన్స్ కూడా ఎక్కువ తిరుగుతాయి. టొయోటా ఇంజన్స్ అంటే చాలా ఎక్కువ తిరుగుతాయి. అందులో ఈ రోజు వచ్చింది మన దగ్గర రీసెంట్గా వచ్చిన vehicle Toyota Etios GD version, G version, అందులో డీజిల్ వర్షన్. 87,000 తిరిగిందండి. రీడింగ్ కూడా జెన్యున్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఎక్కడ చిన్న స్క్రాచెస్ కూడా లేకుండా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది చూడండి. ఈవెన్ ట్రావెల్స్ వాడిన వెహికల్ కానీ అలా ఏం కాదు, ఇది డైరెక్ట్ ఆయన సింగిల్ ఫ్యామిలీకి యూస్ చేసిన వెహికల్ అండి ఇది. మనం ఇలాంటి వెహికల్ ఈ ఇంజన్స్ ఏంటంటే ఆల్మోస్ట్ 5 lakhs వరకు డ్రివెన్ దొరుకుతాయి, ఇబ్బంది లేదు.
సో డీజిల్ వేరియంట్ అది రైట్.
డీజిల్ వేరియంట్ అండి టొయోటా ఇథియోస్. అంత నీట్గా యూస్ చేశాడు ఇంటీరియర్ కూడాను. రెగ్జిన్ సీట్ కవర్స్ వేసుకున్నాడు with steering covers, with company నుంచి పైన ప్లేయర్ ఉంది. సీటింగ్ కూడా బాగుంటుంది, లెగ్ రూమ్ కూడా బాగా స్పేషియస్గా ఉంటుంది వెహికల్ చూసుకున్నట్లయితే. ఇది రేర్ సీట్స్ చూసుకున్నా కూడా లెగ్ రూమ్ కూడా బాగుంటుంది. రేర్ 3 మెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. ప్లస్ ఫ్రంట్ వాళ్ళు ఎంత బ్యాక్ సీట్ వేసుకున్నా కూడా బ్యాక్ వాళ్ళకి లెగ్ రూమ్ బాగుంటుంది సార్. అందులో వెనక అలాగే డిక్కీ బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 500 ప్లస్ లీటర్, 540 లీటర్స్ వస్తుంది బూట్ స్పేస్. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. దానివల్లనే ఈ వెహికల్ మంచి క్రేజ్ ఉంటాయి. ట్రావెల్స్ తోలుకోవాలనుకున్న వాళ్ళు కానీ, అలాంటి వాళ్ళు ఏదో ఫ్యామిలీకి లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా.
సో ఎవరికి సెట్ అవుతుందండి వెహికల్?
ఇది వచ్చేసి ఎక్కువ లాంగ్ డ్రైవ్ ఉంటుంది, ఎక్కువ మైలేజ్ రావాలి, ప్లస్ ఇంజన్ కూడా ఎన్ని లక్ష కిలోమీటర్ల పైన తిరగాలనుకున్న వాళ్ళకి సజెస్టబుల్ సార్ వెహికల్ ఇది. చాలా బాగుంటుంది టొయోటా ఇథియోస్ అండ్ డీజిల్ వర్షన్.
ఓకే,
మార్కెట్లో కూడా ఎక్కడా కూడా లేవు ఇవి, మన దగ్గరికి ఈ రోజే వచ్చింది వెహికల్ ఇది.
ఎంత ప్రైస్?
5,25,000 నెగోషియబుల్ ప్రైస్లో ఉంది సార్.
అంటే మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తుంది?
5 బిలోనే వస్తుంది సార్. ఒకసారి డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు 5 బిలోనే వస్తుంది సార్. ఇది Swift డిజైర్ అండి. డిజైర్లో VXI middle version, petrol version. Petrol version అంటే దీన్ని జస్ట్ ఫ్యామిలీకే యూస్ చేస్తారు. ఇక డీజిల్ అని అంటే ట్రావెల్స్ అయ్యి యూస్ చేస్తారు అనుకోవచ్చు. ఇది పెట్రోల్ వేరియంట్, 2014 మోడల్. అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరిగిన డ్రివెన్ కూడా 64,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్ తిరిగింది. ఇది 5,40,000 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. యాక్చువల్ మార్కెట్ వాల్యూ అయితే ఇది 4,50,000 నుంచి 5 లక్షల లోపల మార్కెట్ ఉందండి యాక్చువల్. దీనికి మనం 540 పెట్టడానికి కారణం ఏంటంటే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కన్నా వచ్చే కస్టమర్ కూడా బార్గెయిన్ చేస్తారు కాబట్టి ఆయన ఎక్స్పెక్టేషన్ కన్నా ఒక 30-40 వేలు ఎక్కువ పెట్టడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ వచ్చి కస్టమర్తో వెహికల్ చూసుకొని టెస్ట్ డ్రైవ్ అంతా చేసుకొని డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ మాట్లాడుకోవచ్చు సార్.
ఒక మ్యాక్సిమం ఎంత ప్రైస్ రావచ్చునా?
వెహికల్ 450 నుంచి 5 lakhs budget వరకు వస్తుంది. గ్రాండ్ i10 మీకు స్పోర్ట్స్ వర్షన్ వస్తుంది. స్పోర్ట్స్ ఆప్షనల్ అంటారు. ఆప్షనల్ అయితే ఏమవుతుందంటే మనకు push start button, smart key ఇవన్నీ యాడ్ అవుతాయి. 3ని కూడా 38,000 తిరిగింది. మీకు ఈ వీడియోలో చూపించిన కూడా అన్ని లెస్ డ్రివెన్ వెహికల్స్ అని చెప్పినట్లుగానే అన్ని less driven, showroom track, complete genuine vehicles చూపిస్తున్నాను చూడండి సార్.
Price
2014 model అండి, only 38,000 driven, sports optional. దానివల్ల ఏంటంటే మీకు స్మార్ట్ కీ అన్నీ వచ్చేస్తాయి. So smart key plus push start button వచ్చేస్తుంది మీకు. సో ఇంటీరియర్ కూడా ఏంటంటే ఎట్లా కంపెనీ నుంచి ఏదైతే సీటింగ్ వచ్చిందో అదే సీటింగ్, అడిషనల్ ఫిట్టింగ్ కూడా ఏం చేయలేదు, అలాగే వాడారు. ఓన్లీ 38,000 డ్రివెన్ వెహికల్ అనేది. 4 lakhs ఇది బడ్జెట్ అయితే మీకు 450 అరౌండ్ ఆ 450 బడ్జెట్లో వచ్చేస్తుంది. 14 model, 38,000 driven only sir. అయితే ఇది i20 Asta top end version, petrol variant అండి. ఇది మన సిటీ డ్రివెన్కి ప్లస్ లాంగ్ డ్రివెన్ అయినా కూడా i20 అనేది పెద్ద వెహికల్ బాగుంటుంది. ప్లస్ పెట్రోల్ వెహికల్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్ ఉంటుంది. ఈ వెహికల్ తీసుకున్నట్లయితే 2014 మోడల్, ఇయర్ ఎండ్లో పర్చేజ్ చేశాడు, 15 రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు కస్టమర్. ఇది Asta variant, top end version వస్తుంది. ఇది మార్కెట్లో దీని వాల్యూ 5 lakhs budget వరకు ఉంటుందండి. ఇది కస్టమర్ అయితే 450 to 5 lakhs బడ్జెట్లో ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఆయనకి అర్జెన్సీ ఉంది, ఈ వెహికల్ ఇమీడియట్లీ పర్చేజ్ చేసేయాలి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఇంకో వెహికల్ కొన్నాడు, ఆయన పేరు మీద సెకండ్ వెహికల్ ఉండదు, ఉంటే రిజిస్ట్రేషన్ అమౌంట్ ఎక్కువ పడుతుంది, 2% ఎక్స్ట్రా ట్యాక్స్ పడుతుంది. దానివల్ల ఆయన తీసుకున్న వెహికల్ పెద్ద వెహికల్ ఉంటే 2-3 lakhs వరకు ఎక్స్ట్రా పేమెంట్ కట్టాల్సి వస్తుంది. దానివల్ల తక్కువ బడ్జెట్లో తొందరగా లాగేస్తారు సార్. అది ప్రైస్ ఇది మనం కోట్ చేయడం అయితే 14 model 15 registration 5,90,000 negotiable price పెట్టాము. ఇది 5 lakhs 5 లోపల బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది సార్. మీరు వచ్చి ఒకసారి వెహికల్ చూసుకున్నట్లయితే అందులో టాప్ ఎండ్ వర్షన్ కూడా ఇది ఆస్టా వేరియంట్ అనమాట.
సో 5 lakh బడ్జెట్లో వస్తుందా?
5 lakhs బడ్జెట్కి ఇచ్చేస్తాడు కస్టమర్. ఇది ట్రై చేయొచ్చు సార్ మనం కస్టమర్.
ఇంకేమైనా నెగోషియబుల్ ఉంటుందా?
సార్ నెక్స్ట్ వెర్షన్ చూసుకున్నట్లయితే హోండా సిటీ వర్షన్ అండి. సిటీ వెహికల్ మీకు ఐడియా ఉంటుంది. Petrol version, top end version వస్తుంది ఇది. ఇందులో కూడా ఎస్, వి, విఎక్స్ అనే వేరియంట్స్ ఉంటాయి. విఎక్స్ అంటే ఏంటంటే టాప్ ఎండ్ ముందు వర్షన్ వస్తుంది. ఇది కూడా almost top end with sun roof everything features ఉంటాయి సార్. అది ఓన్లీ 39,000 తిరిగింది, 39,000 జెన్యున్ షోరూమ్ ట్రాక్ తిరిగిన వెహికల్ సార్. ఇందులో రెడ్ కలర్ బాగా ఫాస్ట్ మూమెంట్ కూడా వెహికల్ చూసుకున్నట్టు చూడండి ఎంత స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Top end version, even reading కూడా జెన్యున్ ఉంది సార్. ఇది షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఇది
సో టైర్స్ కండిషన్ ఎంత ఉన్నాయి?
టైర్ కండిషన్ యాక్చువల్లీ ఇది కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అన్ని కూడా 10,000 వరకు తిరుగుతాయి. మనకు టైర్స్ ఇమీడియట్ రిక్వైర్మెంట్ అయితే లేదు, కంపెనీ నుంచి ఎలా ఉందో అలా ఆ టైర్సే యూస్ చేయడం జరిగింది.
మోడల్ ఏ model?
2019 model sir, 19 year ఎండింగ్లో పర్చేజ్ చేశారు వెహికల్.
2019.
10 lakhs budget ఉంటుంది సార్ అది.
10 lakh బడ్జెటా?
950 to 10 lakhs budget వరకు ఉంటుంది సార్. ఇంకో వెహికల్ చూసుకున్నట్టయితే వెర్నా ఫ్లూడిక్ అండి. వెర్నా ఫ్లూడిక్ అంటే పెద్దదిగా ఉండాలి వెహికల్, ప్లస్ లోకల్ ట్రావెల్ చేస్తే నాకు ఆటోమేటిక్ కావాలి, ప్లస్ మైలేజ్ కూడా మంచిగా రావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి వెహికల్ చూస్ చేసుకోవడం మంచిది. ఇది 2015 model Verna Fluidic diesel automatic with SX optional అంటారు. ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటే ఫుల్లీ టాప్ ఎండ్ వర్షన్ అనమాట ఇది. So blue colour, light blue కలర్లో ఉంది చూడండి. సింగిల్ స్క్రాచ్ లేకుండా సింగిల్ ఓనర్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది 6 ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తాయండి, కంప్లీట్ ఫుల్లీ లోడెడ్ అనమాట ఇది.
ఇంటీరియర్ చూసుకున్నా కూడా ఈ company fitted leather seating, seating సీట్స్లోనే air bags, curtain air bags, front air bags, మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. SX option, fully top end with diesel automatic vehicle. మీకు మైలేజ్ కూడా 20+ మైలేజ్ వస్తుంది, మైలేజ్ కూడా ప్రాబ్లం ఉండదు.
ఓకే, ఇంకా మ్యాక్సిమం ఎంత ప్రైస్ వస్తున్నాను?
కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 7,50,000 ఉంది సార్. ఈరోజు సేమ్ వెహికల్లోనే మనం 14 మోడల్ అమ్మామండి, 6,80,000కి అమ్మాము. ఇది వచ్చేసి 15 మోడల్ వస్తుంది సార్. 750 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది, 7 lakhs ఆ బడ్జెట్ వరకు ట్రై చేయొచ్చు సార్ వెహికల్.
సో ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.